హాయ్ అండి, నేను మీ Pravalika. Welcome to P K S family. So పొద్దు పొద్దునే వీడియో ఏంటంటే, లాస్ట్ వీక్ చూసారు కదా నేను ముందు రోజు ఏమేమి ప్రిపేర్ చేశాను, ఎలా చేశాను అనేది. సో ఈరోజు వచ్చేసి పూజ రోజు అనమాట, శనివారం రోజు.
ఆ రోజు మార్నింగ్ వచ్చేసి త్రీకి లేచానండి. త్రీకి లేస్తేనే నాకు కరెక్ట్గా అన్నీ వంట కానీ పూజ కానీ అన్నీ కరెక్ట్ టైంకి అయ్యాయి అనమాట. సో నాకు మామిడి ఆకులు దొరకలేదు, అందుకని మా ఫ్రెండ్ ఒకళ్ళు ఇస్తే ఆ మామిడి తోరణాలు కట్టాను అనమాట. ఇంకా పసుపు పూసి బొట్టు పెట్టేసి ముగ్గులు వేసి అంతా అయ్యేసరికి నాకు ఫోర్ థర్టీ అయ్యింది టైం అయితే. త్రీకి లేస్తే అవన్నీ ఇల్లు జిమ్మిళ్ళు తుడిచేసి తల స్నానాలు అయ్యి ఇంకా ఇవన్నీ చేసేసరికి four thirty one and half hour అయిపోయింది అనమాట. అండ్ ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, ఇదైతే చాలా హెల్ప్ అయిందండి. నాకు డిజైన్స్ అస్సలకే రాదు, ముగ్గులు వేస్తా కానీ చుక్కల ముగ్గులు అవి వేస్తా కానీ డిజైన్స్ అయితే అసలు రావన్నమాట. ఇది చాలా బాగా ఉపయోగపడింది నాకైతే. ఇది వచ్చేసి నేను సైడ్ వే కొన్నాను అనమాట, మీషోలో తీసుకున్నాను. చాలా తక్కువ కాస్ట్ పడింది. జస్ట్ ఏం లేదు, అది పెట్టేసేసి దాని మీద ముగ్గు వేసేసి చేత్తో రబ్ చేసేస్తే చాలు అనమాట. పండగలప్పుడైతే సూపర్గా యూజ్ అవుతుంది ఇది మాత్రం, చాలా బాగుంది. ఎవరికైనా కావాలంటే కొనుక్కోండి.
कौसल्या सुप्रजा रामपूर्वा सन्ध्या प्रवर्तते। उत्तिष्ठ नरशार्दूल कर्तव्यं दैवमाह्निकम्। कौसल्या सुप्रजा रामपूर्वा सन्ध्या प्रवर्तते। उत्तिष्ठ नरशार्दूल कर्तव्यं दैवमाह्निकम्। उत्तिष्ठोत्तिष्ठ गोविन्द उत्तिष्ठ गरुडध्वज। उत्तिष्ठ कमलाकान्त त्रैलोक्यं मङ्गलं कुरु।
నేను ఫిఫ్టీన్ మెంబర్స్కి భోజనం అనుకున్నాను అనమాట. టెన్ మెంబర్స్ని పిలిచాను. ఇంట్లో కానీ ఇంకా ఎవరైనా ఒకళ్ళు ఇద్దరు ఎక్స్ట్రా వచ్చినా కానీ ఉంటుందని చెప్పి మొత్తం ఫిఫ్టీన్ మెంబర్స్కి వండుతున్నాను. సో ఎంత క్వాంటిటీ వండుతున్నాను ఏంటి అనేది చూపిస్తున్నాను అనమాట. కొంచెం ఫస్ట్ వచ్చేసి నేను నీళ్లు పోసాను కదండి, థర్టీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఏ గ్లాస్తో అయితే మనం బియ్యం తీసుకుంటామో ఆ గ్లాస్తోనే థర్టీ గ్లాసెస్ తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ గ్లాస్తో టెన్ గ్లాసెస్ రైస్ తీసుకుంటాను. వన్ is to three తీసుకున్నాను అనమాట. ఇదేంటంటే ఎసురు కాగిన తర్వాత బియ్యం పోయాలి. నార్మల్గా నేను ఏంటంటే బియ్యం వేసేసి తర్వాత పొంగొచ్చిన తర్వాత మూత తీస్తాను. ఇది అలా కాదు, ఎక్కువ నీళ్లు వంచాల్సి వస్తుంది. ఇలా అయితే ఎక్కువ నీళ్లు వంచాల్సిన అవసరం ఉండదు, అందుకని అలా చేస్తున్నాను అనమాట.
అండ్ నాకు టెన్ మెంబర్స్ ఏంటంటే కన్ఫర్మ్ చేశారనమాట ఆ రోజు. ఒక ఫోర్ మెంబర్స్ మాత్రం నాకు కన్ఫర్మ్ చేయలేదు, మేము అలా ఉండేసరికి. సో కొంతమంది ఒక నలుగురు ఐదుగురు కన్ఫర్మ్ చేయలేదు. బట్ హ్యాపీ థింగ్ ఏంటంటే ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ అయ్యారు మా ఫ్రెండ్స్ వరకు. అండ్ మేము అంతా కలిపి ఒక ఎయిటీన్ ట్వంటీ మెంబర్స్ దాకా అయ్యారనమాట. చాలా హ్యాపీ. అండ్ రైస్ కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయింది, ఏది తక్కువ అవ్వలేదు అండ్ ఏది ఎక్కువ అవ్వలేదు, బాగా జరిగిందనమాట. పర్లేదు, అన్నీ అయితే ఏ టైంకి జరగాల్సిన పూజలు కానీ అన్నీ ఆ టైంకి బాగా జరిగిందనమాట. చాలా హ్యాపీ. అండ్ పొయ్యి మీద ఒక పక్క వంట చేస్తూ ఇటు కలసం పెట్టుకుంటున్నాను అనమాట. డెకరేషన్ ముందు రోజే చేశాను, చూసారు కదా ఆల్రెడీ ఆ వీడియో. బట్ కలసం అవి మాత్రం పెట్టకూడదండి ముందు రోజు. సో అందుకని నేను ఆ రోజు కలసం పెట్టుకోవడానికి ఆ పీఠము అదంతా రెడీ చేయలేదు ముందు రోజు. జస్ట్ ఆ బ్యాక్గ్రౌండ్ కావాల్సినవి గిఫ్ట్లు అవన్నీ రెడీ చేశాను అంతే. ఇవంతా ఏం దేవుడివి అయితే మాత్రం ఏం చేయలేదు. ఆ రోజు మార్నింగ్ తలస్నానాలు అయిన తర్వాత మాత్రమే దేవుడిది చేస్తామన్నమాట. ఫస్ట్ కలసం పెట్టడానికి పసుపు కుంకుమ అక్షంతలు అవన్నీ వేసుకున్నాను. అవి వేసిన తర్వాత కలసం పెడతామన్నమాట. కలసానికి కూడా నేనేంటంటే శ్రావణ మాసం కలసం ఉన్న వాళ్ళకి కొంతమందికి ఉంటుంది కదా అలవాటు, సేమ్ యాజ్ it is అదే అలాగే పెట్టాను అనమాట. కలసము ఏ డిఫరెన్స్ ఉండదు. సో అలా పెట్టిన తర్వాత వన్స్ ఒకసారి కలసం పెట్టిన తర్వాత కలసాన్ని అస్సలు కదిల్చవద్దు, ముందుకు కానీ వెనక్కి కానీ. అండ్ కలసంతో పాటు నేను ముందు వెంకటేశ్వర స్వామి పటం పెట్టుకున్నాను అనమాట. వెంకటేశ్వర స్వామి పటం కూడా ఈ వ్రతానికి నేను ఇప్పుడు చూపించేలాగే ఉండాలన్నమాట. ఇప్పుడు నేను పటం పెట్టేటప్పుడు చూడండి అలాగే ఉండాలి యాజ్ it is పటం అయితే.
मातः समस्तजगतां मधुकैटभारे वक्षो विहारिणि मनोहर दिव्यमूर्ते श्रीस्वामिनिश्रितजनप्रियदानशीले श्रीवेङ्कटेशदयिते तव सुप्रभातम्। तव सुप्रभातमरविन्दलोचने भवतु प्रसन्नमुखचन्द्रमण्डले। विधिशङ्करेन्द्रवनिताभिरर्चिते वृषशैलनाथदयिते दयानिधे। अत्र्यादिसप्तऋषयः समुपास्य सन्ध्या आकाशसिन्धुकमलानि मनोहराणि आदाय पादयुगमर्चयितुं प्रपन्नाः शेषाद्रिशेखर विभो तव सुप्रभातम्।
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద.
శ్రీ స్వామివారు చెప్పిన మాటలు పరిశీలించుటకై వెంకటాచలమునకు సమీపమున పల్లెల్లో భక్తులతో కలిసి తిరగసాగాను. ఒక పల్లెలో సారెపై కుండ నుంచి త్రిప్పుచు అతని అతని అంటిన మట్టిని పుష్పముగా చేసి సమీపమున ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామిని సమర్పించిన భీముని చూసి ఆశ్చర్యపడాను. రాజు భీముని సమీపించి, ఓయి, నీవి నీవు స్వామిని మట్టి పూలతో పూజించట ఎలా? నీకు పూజ పుష్పములు దొరకటం లేదా అని అడిగాను. భీముడు రాజుకు సమ నమస్కరించి, మీ వంటి వాడు వచ్చుటకు నా ఇల్లు పావనమైనది. నేను చదువురాని మూర్ఖుడను, స్వామివారిని పూజించుట ఎట్టో తెలియని వాడను, దరిద్రుడను.
భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మలా గోవింద నీలమేఘ శ్యామా గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపిజనలోల గోవింద గోవర్ధనోద్ధార గోవింద దశరథనందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద.
చంద్రమండల మధ్యగా చారు రూప చారుహాస చారు చంద్రకళాధర చరాచర జగన్నాథ చక్రరాజానికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేత సనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ.
నేను మర్చిపోయాను, హడావిడి హడావిడి.
అనిత ఒకసారి చూడు, హరిప్రియ గారు ఇటు చూడండి, మోనికా, సంధ్య
అంత తినేటప్పుడు అడగ భోజనాల్లో కాదు, భోజనాల్లో ముద్ద పెట్టుకునేటప్పుడు కెమెరా మ్యాన్ వస్తాడు.
అటెండెన్స్ వేయించుకోండి.
అనిత ఏం కావాలి? పప్పు, పొటాటో.
ఆలోచిస్తుంది అనిత ఏం కావాలని.
ఏమైంది?
జ్యోతి.
దీప్తి ఇటు చూడు కొంచెం. ఉమా, ఉమా, నవ్య, నవ్య, కుస్మా, కుస్మా.
Baby shark, baby shark.
Trial వేస్తాను.
అయితే ఇక్కడ బ్లాక్, ఇక్కడ బ్లాక్ పెడతాం. ఫస్ట్ వైట్, తర్వాత బ్లాక్, మళ్ళీ బ్లాక్, బ్లాక్, ఓకేనా?
అదే పెట్టేదాన్ని అంత ఫుల్.
లేకపోతే ఫస్ట్ బ్లాక్.
అమ్మాయి జత వస్తుంది.
మీ ఆయన రమ్మంటావా ఏమి?
అంటే పెట్టింది అనుకో, అప్పుడు మీ వా- మీ వారు వస్తారు, నీతో గొడవ పెట్టడానికి వస్తారు.
అమ్మా అమ్మా
ఎన్ని కవర్లు ఉన్నాయి?
బంగారం గట్టి కొంటారండి ఇల్లు. చెప్పమ్మా.
సో చూసారు కదండి, చాలా చాలా బాగా జరిగిందనమాట నా పూజ అయితే. నేను ఫస్ట్ టైం అనమాట ఒక వ్రతం కానీ ఒక పూజ కానీ దుబాయ్లో ఇంత పెద్దగా చేసుకోవటం. ఫస్ట్ అయితే భయం వేసింది ఇంతమందికి చేయగలనా లేదా అని. సో బాగా జరిగింది. వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.